హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మేము అనపకాయ కుడుములు చేసుకున్నాం. చూడండి, ఇదిగోండి, ఇదిగో చూడండి. ఇంకా ఆవిరికైతే వాటర్ పట్టేసాను అనమాట. ఇంకా చిన్నప్పుడు మమ్మీ చేస్తే చాలా బాగా తినేది. అనపకాయ కుడుములు, చిక్కుడుకాయ కుడుములు అని రెండు రకాలుగా చేస్తారు కదా. ఇంకా నేనైతే అనపకాయ కుడుములు చేస్తున్నాను. ఫస్ట్ టైం చేస్తున్నాను ఈ ఇయర్ అయితే. ఇదిగో చూడండి, మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఇల్లాకు, ఉల్లాకు, కొత్తిమీరాకు ఇవన్నీ తినరు కదా. సో బియ్యపిండిలో కలిపేసి ఇలా చేసుకొని మంచి స్నాక్స్ అన్నమాట. ఇంకా ఈవినింగ్ ఇలా పెట్టేసామనుకోండి చాలా హ్యాపీగా తినేస్తారు. దీనికి ఆయిల్ పెట్టేసుకొని తినడమే. చూడండి, ఇదిగోండి. బాగున్నాయా చైతన్య?
సూపర్.
పిజ్జా బర్గర్ బెటరా, ఇది బెటరా?
ఇది బెటర్.
మరి
మేమైతే కుడుములు చేసుకున్నాం ఫ్రెండ్స్.
మమ్మీ, నూనెలో ముంచుకొని తింటే ఫీలే వేరబ్బా.
మేమైతే
చిన్నప్పుడు అమ్మమ్మ నాకు చేసి పెట్టింది, నేను మీకు చేసి పెడుతున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే కుడుములు తింటున్నాం చూడండి.
ఏం కుడుములు? అనపకాయ కుడుములా, చిక్కుడుకాయ కుడుములా?
చిక్కుల కుడుములు.
అనపకాయ కుడుములు రా, అనపకాయ. చిక్కుడుకాయ నాని చేస్తుంది, అనపకాయ కుడుములు అమ్మమ్మ చేసేది అట్లా. అందుకని చెప్పేసి నేను అనపకాయ కుడుములు చేస్తున్నా. డాడీకి ఏమో చిక్కుడుకాయ కుడుములు ఇష్టం అట్లా. మీరు కూడా చేసుకొని తినండి ఫ్రెండ్స్, శీతాకాలం స్పెషల్ కుడుములు.
నూనెలో ముంచుకుంటే తింటే సూపర్ ఉంటుంది.
<laughs>